హలో, హాయ్, నమస్తే. నేను మీ చిరంజీవిని. Welcome to C R T V signature of Chiranjeevi. Yadadri జిల్లాలోనే చిన్నతనం నుంచే సామాజిక స్పృహతోటి చాలామంది వేల మంది పేద విద్యార్థులకి, వేల మంది పేద కుటుంబాలకి తనకు తోచిన సహాయం సహకారాలు అందిస్తూ సామాజికవేత్తగానే డాక్టరేట్ పట్టా పొందినటువంటి the great personality ర్యాకల శ్రీనివాస్ గారితో ఉన్నాం మనం. నమస్తే సార్.
నమస్తే అన్న,
సో సంతోషం అన్న, చాలా రోజుల నుంచి మీ గురించి వెయిట్ చేస్తున్నాం. మేము మీ అపాయింట్మెంట్ అడిగినాం, మీరు బిజీగా ఉండి మాకు టైం ఇవ్వలేకపోయారు. సరే, ఈరోజు ఇచ్చినందుకు చాలా సంతోషం. సో అన్న, జనరల్గా అంటే మీ యొక్క మీరు పుట్టి పెరిగిన వాతావరణం అంటే తాజ్పూర్ అన్న వేరే విలేజా, యాదాద్రి జిల్లాలో మీరు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసారు, అంటే మీ యొక్క బాల్యం గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందామా?
మాట్లాడుకున్నామన్నా. అన్న, మీ టీవీకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ర్యాకల శ్రీనివాస్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు, యాదాద్రి భువనగిరి జిల్లా తాజ్పూర్ గ్రామ వాస్తవాన్ని. నేను బాల్యం మొత్తం తాజ్పూర్ భువనగిరి మండలంలోనే గడిపిన. ఏదైతే నేను చదువు కానీ నా విద్యాభ్యాసం మొత్తం టోటల్గా నేను తాజ్పూరు అండ్ అనంతారం హై స్కూల్, మన గవర్నమెంట్లో గవర్నమెంట్ కాలేజీలో మరియు డిగ్రీ ఐటీఐ నేను పూర్తి చేయడం జరిగింది.
పాఠశాల.
నేను తాజ్పూర్ గ్రామంలో నివసిస్తున్నాను, తాజ్పూర్ గ్రామంలో ఉన్నాను ప్రస్తుతానికి కూడా.
మీకు మీ కుటుంబ నేపథ్యానికి వస్తే మీ ఫాదర్ అండ్ మదర్ ఏం పని చేస్తున్నారు అప్పుడు?
మేము గొల్ల కుర్మకు సంబంధించిన జాతికి సంబంధించిన మేము గొల్ల కుర్మ జాతికి సంబంధించిన మేము గొర్రెలు మేకలు కాసుకుంటాం, బలరు వ్యవసాయ వృత్తికి సంబంధించిన వాళ్ళం మేము.
మీరు కాసిరా గొర్రెలు?
ఎందుకు మా నాయన కాసినప్పుడు మేము మనం మన తెలివి వచ్చేంత వరకు మనం చదువుకొని మనం పదవ తరగతో ఇంటర్మీడియట్ అంత అయ్యేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మనం గొర్రెలు ఉంటే గొర్రెలు కాస్తాం, మేకలు ఉంటే మేకలు కాస్తాం, బర్రెలు ఉంటే బర్రె కాయగలుగుతాం. అది హండ్రెడ్ పర్సెంట్ మనకు. ఎందుకంటే తల్లిదండ్రి అప్పుడు వాళ్ళు ముందుగా ఆ బాటలో నడుస్తున్నారు కాబట్టి మనం ఆ పని చేయవలసి వస్తుంది. ఎంత ఎందుకంటే ఎంతో కొంత చేదోడు బాదోడుగా మొత్తం వృత్తినే మీద వేసుకొని తిరగలేం. కానీ మన తెలివి వచ్చేంత వరకు, మనం ఒక స్థాయికి ఎదిగేంత వరకు, మనం ఏదైతే ముందుకు సాగి ఒక ఒక లక్ష్యాన్ని ఎన్నుకునేంత వరకు మనము మన కుల వృత్తికి సంబంధించిన మన అమ్మా నాన్నలు ఏదైతే పని చేస్తారో ఆ పనికి మనం సిద్ధంగా ఉండగలమని.
చిన్నతనం నుంచి మీరు గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ పాఠశాల, గవర్నమెంట్ కాలేజీ అని చదువుకుందంతా?
ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ కాలేజీ, టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూలు,
గవర్నమెంట్ కాలేజీ, ఓకే.
డిగ్రీకి వచ్చేసి ఐటీఐకి వచ్చేసే వరకు ప్రైవేట్ పాఠశాల.
ఎందుకంటే భువనగిరిలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు కాబట్టి, అంతేనా?
గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ నేను చదువుకున్నప్పుడు ఎస్ఆర్ఎన్ఎస్ కాలేజీ ఉన్నది ఉన్నది కానీ ఇక సరే అక్కడ మేము ఐటీఐ చేశాను కాబట్టి ఐటీఐ చేసినాక అదే కాలేజీలో మళ్ళీ సాయికృపలో డిగ్రీ చేశాను.
అది ఎయిడెడ్ కాలేజ్, అది ఒక కాలేజ్ అందుబాటులో ఉంది. అవును.
అది అంతలో అయిపోయింది. రెండు వేల పదమూడులో నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
చిన్నతనంలో మీరు జనరల్గా అంటే స్కూల్ ఏజ్లో, స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు మీరు ఎదుర్కొన్న ఏమైనా సమస్యలు, అంటే కుటుంబం పరంగా ఇంకేదైనా సమస్యలు ఎదుర్కొన్నారా మీరు?
కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు.
ఆర్థిక సమస్యలు ఏమన్నా?
మనది వచ్చేసి పూర్ ఫ్యామిలీ. అంటే ఊరంటే మా మటుకు మేము బతికి మా వ్యవహారంలో మా తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా.
జనరల్గా మీరు అంటే చిన్నతనంలో మీరు బాల్యంలో స్కూల్ ఏజ్ ఉన్నప్పుడు మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏమైనా, అంటే ఆర్థికంగా మీరు ఎదుర్కొన్న కొన్ని సమస్యలు అట్లాంటి అనుభవాలు ఉన్నాయా మీకు?
వాస్తవానికి నాకు అనుభవం అనేది వాస్తవానికి బాల్యంలో అనేది జనరల్గా ఎవరికి మన తల్లిదండ్రులు కష్టపడుతూ ఉన్నారు కాబట్టి ఆ కష్టం విలువ తెలిసిన వాళ్ళేమో ఆ కష్టాన్ని గుర్తించి మనం ప్రతిఫలం అనుభవించాలంటే ఆ కష్టం ఏ విధంగా వాళ్ళు చేసిరు, మనం ఎట్లా పైకి ఎత్తాలి, ఆ కష్టం మనం చేయొద్దు, మనం ఇట్లా కష్టపడి పైకి వెళ్ళగాలి అనే ఆలోచనతోటి మనం ఆ విధంగా ఉంటాం. కానీ వాళ్ళకు బాల్యంలోనే ఎదుర్కొన్న సమస్యలు అనేది ప్రత్యేకంగా ఏం లేవు. ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా మొత్తం మా తాత ముత్తాతల కంచెలు ఉన్న ఫ్యామిలీ ఏం కాదు, మాది గరీబ్ ఫ్యామిలీ. కష్టపడుకుంటూ వస్తేనే ఈరోజు పైకి రాగలుగుతాం, ఎవరైనా అంతే.
సో అదేనా, అంటే జనరల్గా మీరు సడన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే రాజకీయం పైన మీకు పరిజ్ఞానం వచ్చిన తర్వాత, మీరు బయటకు వచ్చిన తర్వాత, లోకజ్ఞానం తెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా ర్యాకల శ్రీనివాస్ జెండా మోసిన పార్టీ ఇది?
నేను వాస్తవానికి రాజకీయంగా నేను రావాలని అస్సలు కూడా నేను అనుకోలేదు. నేను ఏదైతే నా విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఇంటర్మీడియట్ ఐటీఐ పూర్తయినాక ఐటీఐ పూర్తయినాక నేను electricity department job contract base కింద చేసిన. పద్నాలుగు సంవత్సరాలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసిన. పని చేసినాక నేను బిజినెస్ చేసిన.
ఏం బిజినెస్ చేశారు?
పని చేసినాక అంటే ఈ చిన్న రియల్ ఎప్పుడైనా ఏ స్థాయికి ఉన్నా కానీ, ఎంత లెవెల్ ఉన్నా కానీ, మనం ఎంత గరీబు అయినా కానీ,
ఇక్కడ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీకు ఊహ తెలిసిన తర్వాత, అంటే రాజకీయాల వైపు మీకు అవగాహన ఏర్పడ్డ తర్వాత మీరు మొట్టమొదటిసారిగా ఏ పార్టీ జెండా మోసిరు?
నేను స్టార్టింగు రాజకీయాలలో రా వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం.
ఎన్ఎస్యూలో పనిచేసిరా?
ఎన్ఎస్యూఐలో జనరల్గా ఏదైనా విద్యార్థి ధర్నాలు కానీ, విద్యార్థి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కానీ, ఏదైతే ఆ ఆర్గనైజ్లో అప్పట్లో పోరాడిన నాయకులతోటి మనం ముందుకు సాగేది.
సో ఎన్ఎస్యూఐ నుంచే మీరు మీ ప్రస్థానం స్టార్ట్ అయింది.
అవును,
సో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిరు మీరు.
పని చేసిన కాంగ్రెస్ పార్టీలో పనిచేసిపోయింది. కాంగ్రెస్ పార్టీలో బి ఏదైతే కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ చేసిన, గ్రామ శాఖ అధ్యక్షుడు కూడా చేసిన. నేను రెండు వేల తొమ్మిది రెండు వేల ఏడు ఎనిమిదిలో నాకు ఓటు హక్కు వచ్చినాక రెండు వేల తొమ్మిదిలో నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడైనా. నేను అంత చురుకుగా పాల్గొన్నా. ఏదైనా ఏ స ఏదైనా సరే, ఏదైనా ఒక పనిని కానీ, ఏదైనా ఒక లక్ష్యాన్ని కానీ మనం ఎన్నుకున్నామంటే కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ, ఆ పార్టీకి సమస్య ఏదనేది లేకుండా ఒక పార్టీలో పనిచేసినప్పుడు ఆ పార్టీలో మనోభావంతో ఏదైనా కరెక్ట్ ఉద్దేశంతో పనిచేయగలిగితే ఏ పార్టీలైనా ఎదగలుగుతాము. అప్పుడు నేను చురుకైన పాత్ర నేను పోషించిన కాబట్టి కాంగ్రెస్ పార్టీలో గ్రామ శాఖ అధ్యక్షుడు పదవి ఆ రోజులలో కూడా నాకు ఇచ్చారు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, అంటే రెండు వేల పదిహేడు వరకు ర్యాకల శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ లీడర్.
ఎస్
రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ర్యాకల శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా లీడర్.
ఎస్
రెండు వేల ఇరవై ఐదు తర్వాత ర్యాకల శ్రీనివాస్ ఏ పార్టీ?
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇంకా రెండు వేల ఇరవై ఐదు తర్వాత, ఇరవై ఆరు తర్వాత, ఇరవై ఏడు తర్వాత వేరే పార్టీ అని కాదు. కాంగ్రెస్ పార్టీని వీడవలసిన అవసరం ఏమొచ్చిందంటే ఇందులో తెలంగాణ ఉద్యమం చేసి అనేక ఏదైతే ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ అనేక ఉద్యమాలు చేసి తెలంగాణను స్థాపించిన ఒక గొప్ప మహనీయుడు కేసీఆర్ గారు.
ఓకే.
కాబట్టి ఆ కేసీఆర్ గారు తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, ఇంతకు మించిన గొప్ప వ్యక్తి ఇంకా ఎవరు ఉంటారనే ఉద్దేశంతో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా అనేక మంది అనేక మంచి మంచి ఎమ్మెల్యేలు కానీ మంచి మంది ఇంతకుముందు మినిస్టర్ అయిన వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ఒక సాధించిన ఒక తెలంగాణ సాధించుండు. అంతకంటే మనకు ఒక దానికంటే గొప్ప విషయం ఏముంది? ఒక ఆంధ్ర పాలకులతో నలిగిపోయి అనేక కార్యక్రమాలలో అనేక ఉద్యోగాలలో కానీ ఎలాంటి అనేక సమస్యలతోటి మనము బానిసలై బతికి తెలంగాణ స్థాపించిన ఒక గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఆ కేసీఆర్ గారి అడుగుజాడలో మేము నడవాలనే ఉద్దేశంతో అందరూ ఏదైతే పార్టీలో జాయిన్ అవుతారో ఆ ఉద్దేశంతో మేము జాయిన్ కావడం జరిగింది.
ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఏప్రిల్ మంత్లో పార్టీ స్టార్ట్ చేసిండు, టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు, సంతోషం. దాని తర్వాత ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసిన విషయం వాస్తవం అది. కానీ తెలంగాణ రాష్ట్ర సమితి ఒక్కటే కాదు కదా తెలంగాణ రావడానికి, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ లాంటి పార్టీలు కూడా బిల్లు పైన సంతకాలు పెడితేనే బిల్లు పాస్ అయింది కదా. బీఆర్ఎస్ పార్టీలోనే చేరడానికి కారణం ఏంది?
తెలంగాణ గురించి పోరాడిన పార్టీ, రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం సపరేట్ కావాలని పోరాడిన పార్టీ తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ రాష్ట్ర సమితి. అప్పుడు టిఆర్ఎస్ రాష్ట్ర సమితి, ఇప్పుడు బీఆర్ఎస్.
టీఆర్ఎస్ ఇప్పుడు టీఆర్ఎస్.
టిఆర్ఎస్ సంబంధించిన పార్టీ పోరాడి అమర నిరాహార దీక్ష చేసి ప్రాణాలకు కూడా తెగించి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే ఒక నినాదంతో ఆ ఉద్యమం స్థాపించి అమర నిరాహార దీక్ష తీసి తెలంగాణ గురించి పోరాడి ప్రాణాలు పోయినా సరే అని త్యాగం చేసేటంత వరకు పోయినటువంటి కేసీఆర్ గొప్పోడా, లేకపోతే బీజేపీ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ గొప్పదా?
ప్రాణాలు కోల్పోయి ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ప్రాణాలు కోల్పోయినటువంటి విద్యార్థులు గొప్ప వాళ్ళ, కేసీఆర్ గొప్పడా?
ఏదైనా సరే ఒక ఉద్యమం చేసినప్పుడు
అన్నా నాకు నేను ఏమంటున్నా అంటే ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో వేలాది మంది, వందలాది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు గొప్ప. మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ గురించి ఉద్యమాలు చేసింది కాబట్టి, ఆ టైంలో అలాంటి మూమెంట్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో చేరారు కదా.
అవును,
సో అసలు అంతవరకు బాగానే ఉంది. మీరు బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత రెండు పర్యాయాలు అంటే దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు పైలా శేఖర్ రెడ్డి కింద పనిచేసారు మీరు, అంతే కదా?
ఓకే, అవును అవును
అంటే భువనగిరి నియోజకవర్గానికి రెండు సార్లు ఖచ్చితంగా పైలా శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే పనిచేశారు.
అవును.
పైలా శేఖర్ రెడ్డి గారి పైన మీ యొక్క అభిప్రాయం ఏంది
నేనేమంటున్నా అనుబంధాలు గురించి కానీ అభిప్రాయం అంటే పైలా శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు వాస్తవానికి చాలా గొప్ప వ్యక్తి.
సార్? అభిప్రాయం చెప్పండి పోనీ.
విషయం ఏంటంటే ఈ రోజులలో షోపుటాప్ రాజకీయాలు జనరల్గా పావులు పెట్టి బారణ గొప్పతనం పెంచుకొని రూపాయి మేము ఇట్లా చేసాము, అట్లా చేసాము, అది చేసాము, ఇది చేసాము అని చెప్పుకునే క్యాండిడేట్ పైళ్ల శేఖర్ రెడ్డి గారు కాదు.
కాదు.
ఎందుకంటే పైళ్ల శేఖర్ రెడ్డి ఏంటంటే ఆయన ఒక పని చేసిందంటే ఆ పని మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పక్క కార్యకర్త కూడా తెలియదు. అంత గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఎవరికి ఏ విధంగా చేయాలి, అరే ఇప్పుడు నేను ఒక పని చేసిన అనుకో, ఆ పక్క క్యాండిడేట్ ఏమనుకుంటా అని చెప్పేసి ఆయనకి సమభాగంగా పని చేస్తాడు. కానీ ఈసారి ఈ ఈ క్యాండిడేట్కు ఆ క్యాండిడేట్ తెలియకుండా ఇట్లా అంత మూమెంట్గా మంచిగా పని చేయగలుగుతాడు ఎవరు శేఖర్ రెడ్డి సార్. కానీ భువనగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఇంతవరకు నాలుగు మండలాలు, రెండు మున్సిపాలిటీలు, ఆరు మొత్తం ఏ ఏ గ్రామాన్ని చూసినా, ఏ పల్లెలు చూసినా, ఏ కార్యకర్తను అడిగినా, ఎవరిని అడిగినా కానీ ఈ రోజులలో కూడా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే కంటే గొప్పగా పైళ్ల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు వచ్చిందంటే వందల మంది జామ్ అవుతారు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే దగ్గర పైళ్ల శేఖర్ రెడ్డి దగ్గర ఉన్న కార్యకర్తలు సంబంధించిన వాళ్ళు ఇంత స్ట్రెంత్ చూపించగలుగుతా? పదవి ఉన్నా లేకున్నా పైళ్ల శేఖర్ రెడ్డి ఒకే వ్యక్తిత్వం గల వ్యక్తి, ఒకే మనస్తత్వం ఉన్న వ్యక్తి.
ఓడిపోయిన తర్వాత అసలు పత్తా లేకుండా పోయిన అంటారు అందరూ, అసలు భువనగిరికి రావట్లేదు.
ఎక్కడ పోయిండు? ఏడు ఏడికి రాలేదు.
రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర వహించాలి కదా.
ఎందుకు వాయిస్తలేడు?
ఇప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు అంటే ప్రస్తుతం ఎమ్మెల్యే బాగా పనిచేయనప్పుడు నిలదీయాలి కదా.
నిలదీయకుంటే ఏమో దేంట్లో నిలదీయలేదు చెప్పండి?
ఏ విషయంలో వచ్చింది పైళ్ల శేఖర్ రెడ్డి?
ఏ విషయంలో రాలేదు?
ఏ నిన్న ఒక ప్రెస్
మా పార్టీ కార్యాలయం మీద ఉట్టి చిన్న మాట, మా జిల్లా అధ్యక్షుడు అన్న మాటకు పార్టీ కార్యాలయం మీద ఏదో దుండగులు లెక్కల దాడులు చేసితే మేము నిలదీయలేదా? ఇక్కడ దొరకపోయిందా న్యూస్? రాష్ట్ర వ్యాప్తంగా వాకింది ఆ న్యూస్. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం అనేది ముందుకు సాగాలనేది ఒక కేసీఆర్ కేసీఆర్ గారి ఆలోచనతోటి దళిత బంధు స్థాపించుడు.
దళిత బంధు
దళిత బంధు స్థాపించి ఒకటేసారి ఇప్పుడు కుండ నిండా అన్నం ఉండగానే మొత్తం అందరికి ఒకటేసారి పెట్టాలంటే పెట్టలేం.
కేసీఆర్ గారు
అయితే అయితే నేనేమంటున్నా, అదే దళిత బంధు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు స్థాపించినప్పుడు ఏదైతే ఆ దళిత బంధు స్కీమ్ పెట్టినప్పుడు గ్రామ గ్రామము ఒక నియోజకవర్గానికి వంద, ఒక నియోజకవర్గానికి వంద అట్లా ఇచ్చేటప్పుడు మా తాజ్పూర్ గ్రామానికి, మా మండలానికి సంబంధించి మా తాజ్పూర్ గ్రామానికి ఇరవై ఏడు దళిత బంధు వచ్చినాయి.
వచ్చినాయి. ఎంతమంది పంచుకున్నారు దాన్ని?
వచ్చిన ఇరవై ఏడు మంది నా కుటుంబాలు ఎన్ని వస్తాయని వచ్చినాయి.
ఆహా, ఇరవై ఏడు మందికి దళిత బంధువులు వస్తే ఎంతమంది పార్టీ నాయకులు పంచుకున్నారు దాన్ని?
నా విలేజ్లో ఉన్నదే ఇరవై ఏడు మంది కాదు, ఇరవై ఏడు మందికి వచ్చింది.
నేను అడిగే క్వశ్చన్ స్ట్రేట్గా ఆన్సర్ చెప్పి, దళిత బంధు విలేజ్లలో పంపిణీ చేయాలని చెప్పేసి కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి అంటే మండల స్థాయి నాయకులు జిల్లా, ఇది to be frank I'm saying, Dalit Bandhu పథకము ఒక విలేజ్ లో పది మందికి ఏమని ఇస్తే ఆ పది మందితో మేనేజ్ చేసి ఆ పది మందికి రావాల్సిన దళిత బంధుని గ్రామంలో ఉన్న వంద మంది పంచుకుంటారు.
ఓకే,
వాస్తవం కదా?
భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏదైతే వంద దళిత బంధు స్కీమ్స్ ఏదైతే వచ్చినాయో మండలానికి ఇరవై ఐదు చొప్పున మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి ఇచ్చిండు.
జరగలేదా?
మండలానికి ఇరవై ఐదు అంటే ఏ పద్ధతులు ఇచ్చిండు తెలుసా?
ఒక గ్రామము ఏదైతే మారుమూల గ్రామం, చిన్న గ్రామం ఏదైతే ఇరవై ఐదు కుటుంబాలు లేదా ఇరవై ఆరు కుటుంబాలు పదిహేను కుటుంబాలు ఉన్న గ్రామానికి సంబంధించి ఎంచుకున్నారు. అందులో వచ్చే అందులో భాగంగా మా తాజ్పూర్ గ్రామానికి ఇరవై ఏడు మంది దళిత కుటుంబాలు ఉన్నాయి. ఈ దళిత కుటుంబాలు భువనగిరి మండలకు లాస్ట్ విలేజ్ మా తాజ్పూర్ గ్రామం కాబట్టి ఈ ఇరవై ఏడు మందికి ఇచ్చేస్తే నెక్స్ట్ అనంతరము, ఆ తర్వాత ఏదైతే మాన్మాపురము, ఇట్లా గ్రామాలకు విడతల వారికి ఇద్దామని చూసారు. కానీ ఆయనకు వచ్చే నాకు రాకపోయే ప్రతిపక్షాలు, ఎందుకంటే ప్రతిపక్షాలకు ఎప్పుడైనా మంచి పని చేసేటప్పుడు అసలు ఆ ఓర్వలేని తనంతో ఓర్వలేక పనిలేని సిచ్చులు పెట్టి అనవసరంగా ఏదో ఈ ధర్నా ఆ ధర్నా అది ఇది అని చెప్పిండు. ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఊరు మొత్తం ఇస్తారా? మా నా ఊళ్ళో నలభై నలభై ఈ అబద్ధాల బూటక మాటలతోటి ప్రజలు నమ్మి ఈ రోజు ఏదైతే ఆరు స్కీములు అని చెప్పించి నూట ఇరవై స్కీములు అని పెట్టేసి ఈ రోజు ప్రజలను మోసం చేస్తున్నందుకు రోజుకొక ధర్నా చేస్తున్నాం మేము. ఎందుకు చేస్తలేం? ఏది ఏ కాన్స్టిట్యున్సీలో ధర్నా లేదు, ఏ గ్రామంలో ధర్నా లేదు, ఏ మండలంలో ధర్నా లేదు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాల మాటలతోటి మేము ఈ రోజు ప్రజలకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో మేము ధర్నా చేస్తున్నాం. కానీ ఆ రోజు ఏదైతే మేము పెట్టిన ఎటువంటి స్కీములతోటి ఓర్వలేక అసలు ఎన్ని స్కీములు ఏం లెక్క ఇరవై ఇరవై నాలుగు గంటలు కాదు మూడు రోజులు కూర్చున్నా కానీ కేసీఆర్ పెట్టినటువంటి అభివృద్ధి పనులు, కేసీఆర్ చేసినటువంటి మంచి పనులు చెప్పుకున్నా కానీ అసలు ఓడబోయి. అదే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఓటర్ ఐడి కార్డులు ఇస్తే దానికి
మరి చిన్న చిన్న బీఆర్ఎస్ ఎందుకు చేయలేకపోయింది?
ఎందుకు చేయలేదు?
పది సంవత్సరాలలో రేషన్ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేదు మరి?
ఈ రోజు ఈ రోజు ఇవ్వలేదని మీకు మీడియా పరంగా జనరల్గా మొత్తం టోటల్గా చూద్దామా?
ప్రూఫ్. ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు పది సంవత్సరాల కాలంలో ఒక్కరికి కూడా బీఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డు ఇవ్వలేదు.
నా గ్రామంలో అరవై ఏడు రేషన్ కార్డులు ఇచ్చిన.
ఎట్లా వచ్చింది అంటే ఓన్లీ బీఆర్.
నా గ్రామంలో ఆన్లైన్ సిస్టమ్ ఈ లెక్కలు కాదు. ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డులు ఇస్తుంటే ముప్పై సార్లు జిరాక్స్ తీసుకు జిరాక్స్ సెంటర్ల కాడ పేపర్లకే సరిపోతుంది ఆ రేషన్ కార్డు ఖర్చు మొత్తము.
ఓకే, కూల్ కూల్.
అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆన్లైన్ నువ్వు పోయి రేషన్ కార్డు తీసుకొచ్చుకోవాలి అంతే. కానీ ఈ రోజు డబ్బు సాటించుడు, ఒక ఎమ్మెల్యే వచ్చి రేషన్ కార్డులు ఇచ్చుడు. ఎందుకు? రేషన్ కార్డు ఏమన్నా సొంతంగా ఏదైతే ఈ పార్టీకి సంబంధించిన రేషన్ కార్డా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది, ఏదైతే స్టేట్ గవర్నమెంట్ కలుపుకుంటేనే రేషన్ కార్డు రాగలుగుతుంది. ఈ రోజు
ఆ రోజు ఆ రోజు కేసీఆర్ ఇచ్చినవి కూడా సొంతం కావు కదా, ప్రభుత్వానే కదా.
సొంతం కాకుండా కానీ మేము ఇట్లా ఇట్లా మొత్తం డబ్బు కొట్టుకొని తిరగలే కదా.
ఓకే
ఒక రేషన్ ఒక్క జిరాక్స్ సెంటర్ కాడికి వందల మంది పంపలేదు కదా మేము. ఈ రోజు ఆరు స్కీములు అని చెప్పేసి ఏదైతే రేషన్ కార్డులు మేము పంపిణీ చేస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఈ రోజు మొత్తం గల్లీ గల్లీ ఊరు ఊరు తిరుగుతురు ఏదైతే కాంగ్రెస్ నాయకులు.
ఓకేనా, ఒక ఐదు నిమిషాలు పొలిటికల్ వదులుదాం. మీరు కొద్దిగా బాగా అంటే పార్టీ మీద మీకున్న ప్రేమనో మరి పైలట్ సెక్రటరీ గారి మీద మీకున్న గౌరవమో తెలియదు కానీ కొద్దిగా వాళ్ళ వర్షం రాగానే కొద్దిగా కొంచెం ఆవేశపడుతున్నారు. కొద్దిసేపు మీ వ్యక్తిగతంకి వెళ్దాం మనం. ర్యాకల శ్రీనివాస్ అంటే సోషల్ మీడియాలో బాగా వినబడుతుంది పేరు ర్యాకల శ్రీనివాస్ వినబడుతుంది.
ఓకే
At the same time doctor Ryakala Srinivas వినబడుతుంది.
ఓకే సోషల్ సర్వీస్ బాగా, ఎందుకంటే వాస్తవం ఏం జరుగుతుందంటే నా
ర్యాకల శ్రీనివాస నేనేమో నేనేమంటున్నా అంటే డాక్టరేట్ డాక్టర్ అని పేరు పెట్టుకోవాలంటే పిహెచ్డి పట్టణ పొంది ఉండాలి, లేదనుకుంటే మెడికల్ డాక్టర్ని చదివి ఉండాలి, లేదనుకుంటే సామాజిక సేవను చేసి ఉండాలి. మీకు మీ ఇందులో మీకు ఏ ఏ పరంగా డాక్టరేట్ వచ్చింది మీకు?
సామాజిక సేవ వల్ల.
ఓకే,
నేను డబుల్ పి పిహెచ్డీ లేదు, డబుల్ పిహెచ్డీ లేదు, లేకపోతే ఎంబీబీఎస్ లేకపోతే గైనికో చదవలేదు. సామాజిక సేవ వల్ల కొంతమందికి సామాజిక సేవ చేస్తుంది, ఒక డాక్టరేట్ వస్తుంది. మీరున్నారు పిహెచ్డీ చేస్తారు, డబుల్ పిహెచ్డీ చేస్తే డాక్టరేట్ మీకు కూడా రావచ్చు, వస్తుందో తెలియదు, వస్తుంది కూడా.
వచ్చింది వచ్చింది డాక్టర్.
అట్లా
భువనగిరి నియోజకవర్గంలో చాలా మందికి చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు కదా, సామాజిక సేవ చేయాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
సాయం చేయాలంటే కష్టాలు ఏందో, ఆ వ్యవహారం ఏందో మనకు మొత్తం పూర్తి బాధ్యత తెలియకున్నా నా తెలివికి నాకు తెలిసినా కానీ పలానోనికి సాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఆ సాయం ఏ విధంగా చేస్తామంటే, నాకు నాకు ఏ ఉద్దేశంలో అయినా కానీ ఏదన్నా నేను పని చేస్తే ఈ పని చేస్తున్నావు ఆ పని చేస్తున్నావు నాలుగు రూపాయలు వచ్చాయనుకో, నాలుగు రూపాయలలో రెండు రూపాయలు నాకు ప్రజలకే పెట్టబుద్ధి అవుతుంది.
ఇంకో విషయం అన్న, ర్యాకల శ్రీనివాస్ ప్రస్తుత భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారితోటి కాంటాక్ట్లో ఉన్నాడా?
అనిల్ కుమార్ రెడ్డి తోటి ఇంతకుముందు ఇంతకు ఇంతవరకు కూడా ఇప్పటి వరకు కూడా కనీసం ఒక ఫోన్ కూడా వేయలే.
Sure, confirm?
sure, Confirm.
నేను ప్రూవ్ చేస్తే
ప్రూవ్ చేస్తున్నందుకు నువ్వు మాట్లాడి నాకు ఈ పలానా ఆయన తెలుసో తెలియదు అని నేను ఎప్పుడైనా మాట్లాడిండి అని ప్రూవ్ చేస్తే దానికి ప్రూవ్కు ఎంత మాట ఎంతకు మీరు ఏ మాట చెప్తారో ఆ మాటకు నేను సిద్ధంగా ఉంటా.
నేను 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 ప్రూవ్ చేస్తే ర్యాకల శ్రీనివాస్ గారి మొబైల్ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి మెసేజ్లు పోయినాయి. మీరు టెక్స్ట్ టెక్స్ట్ మెసేజ్ కొట్టిరా లేదా?
ఏమని నేను టెక్స్ట్ మెసేజ్లా వాట్సాప్ మెసేజ్ నాకు నాకేం పని, నాకు ఎమ్మెల్యే గారికి చేస్తాందుకు నాకేం పని, నా విలేజ్లో ఏం పని లేక నా విలేజ్లో దాదాపు అయినా కానీ ఏదైతే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఎవరైతే మన పైళ్ల శేఖర్ రెడ్డి సార్ ఉన్నాడో ఆయన తోటి నాకు సాధ్యమైనంత పనులు నేను చేయించుకున్నా.
మెసేజ్ చేసే లేదా? పనులన్నీ అయిపోయినాయి ఇక.
నాకు పది లక్షల పని ఉందో ఒక ఒకవేళ మీరు గ్రామానికి వచ్చి ఎంక్వైరీ చేయండి, ఏం పని లేకనేనా కదా నాకు ఏదైతే మా గ్రామానికి మండల అవార్డు వచ్చి నా రెండు మూడు జిల్లా అవార్డ్స్ వచ్చినాయి, స్టేట్ అవార్డు వచ్చింది. ఉత్తమ గ్రామ పంచాయతీ మాది, ఎక్కడుండే తాజ్పూరు, ఏ మూలలో ఉండే తాజ్పూరు. ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలలో కిందికి చూస్తే లాస్ట్ కింద రెండో పేరు ఉండేది. యాదాద్రి జిల్లాలో అయినా కనీసమైన యాదాద్రి జిల్లాలో అంటే తాజ్పూర్ అంటే నెంబర్ వన్ లిస్టులో ఉంటుంది మా తాజ్పూరు. ఆల్రెడీ మొత్తం మా గ్రామే కాదు ప్రతి ఒక్క గ్రామము ఆ సీసీ రోడ్లు పోసిన దానికి కాంగ్రెస్ పార్టీ కొబ్బరికాయలు కొడుతుంది కదా. మేము సీసీ మేమైతే అండర్ గ్రౌండ్ వేసాం అవును కదా.
అంటే అప్పుడు సీసీ రోడ్ వేస్తే ఇప్పుడు ఒక కొడుతురా?
ఇప్పుడు ఏం చూస్తావు రోజు జరిగేది ఏంది అంటే ఈ మూడు రోజులలో సీసీ రోడ్లు పోసి ఏది వర్క్ ఆర్డర్ శాంక్షన్ అయ్యి సీసీ రోడ్లు పోసి కొబ్బరికాయలు కొట్టిరా,
అంటే వేసిన రోడ్ వేసిన రోడ్ అది కాదన్నా, నేనేమో నేనేమంటున్నా, వేసిన రోడ్లకి కొబ్బరికాయలు కొడుతురా?
అదే కదా జరిగేది. మరి ఏ పోసి ఒక్క రోడ్డు పోసిన రోడ్డు చూపించు, ఇద్దరం కలిసి ఇద్దరు కెమెరా పట్టుకొని పోదాం.
లేదు.
ఇంకా రెండు ఇంకా రెండు ఛానల్ పిలిపి, ఎందుకంటే ఒక ఛానల్ తోటి కూడా బాగా ఫ్లో కాదు.
ర్యాకల శ్రీనివాస్ ఎవరికి తెలియకుండా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని కలుస్తూ నాకు జడ్పీటీసీ టికెట్ కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తే నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ రావడానికి సిద్ధంగా ఉన్నా అని సమాచారం అందించినట్టు టాక్ ఉంది. వాస్తవం కాదు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జడిపిడి గెలిచే ఏది చేసి గెలిచేంత ఛాయిస్ కాంగ్రెస్ పార్టీకి ఉందా?
గెలవదా?
గెలుస్తుందా?
మీరు ఇదే అతి ఉత్సాహంతో గతంలో కాంగ్రెస్ పార్టీ మీద ఘోరంగా ఓడిపోయారు.
ఈ బూతక మాటలు, ఈ అబద్ధాల మాటలు, ఈ చిల్లర మాటలు, ఇలా నేను ఏనా ఇలాంటి మాటలు చెప్పి పాపం ఒక అవ్వకు రెండు వేల పెన్షన్ పెన్షన్ ఉంటే నాలుగు వేల పెన్షన్ అన్నాడు.
సరే ఇవన్నీ సో ర్యాకల శ్రీనివాస్ బాగా సేవలు చేస్తుండ్రు కదా, అంటే ఏం ఆశించి చేస్తుండ్రు మరి?
అవును,
అంటే
నాకు సమాజ సేవ చేయాలనిపిస్తుంది, చేస్తున్నా.
ఏమైనా టికెట్లు ఏమైనా ఆశించి చేస్తుండా?
ఏం టికెట్?
బీఆర్ఎస్ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ
పార్టీ ఆదేశాల గురించి పార్టీ ఏదైతే కట్టుబడి ఉండి, పార్టీ ఏదైతే గీ పని చేయాలని చెప్పేసి, పార్టీ ఏదైతే గీ సంబంధించిన వ్యక్తికి నువ్వు దానికి సరిపడే వ్యక్తి అని చెప్తే దానికి చేయగలుగుతాం.
చేస్తారు.
కానీ నేను ఆశించి చేయాలంటే, నేను ఏదో అంటే నేను రెండు వేల తొమ్మిది పదిలో నేను సర్పంచ్ లేదు.
ఇది ఒక ఆన్సర్ చెప్పండి. అంటే నా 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 క్వశ్చన్ కాదు ఇది. బయట భువనగిరి నియోజకవర్గంలో నియోజకవర్గం గురించి మాట్లాడదాం, కేసీఆర్ గురించి పక్కన పెడదాం. భువనగిరి నియోజకవర్గంలో నాకు వచ్చిన టాక్ ఏంటంటే పైలా శేఖర్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే పైలా శేఖర్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి మండల నాయకులు, జిల్లా నాయకుల వల్లనే పైలా శేఖర్ రెడ్డి ఓడిపోయిండు అనేది బయట నడుస్తున్న టాక్. ఇది వాస్తవమా కాదా?
ఇప్పుడు భువనగిరిలో మండల నాయకులకో లేకపోతే ఇంకా మొత్తం వచ్చేసే వరకు కాన్స్టిట్యున్సీ నాయకులకో అనేది కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి మొత్తం నూట పంతొమ్మిది సీట్లల్లో వచ్చేసి ఆల్రెడీ ఒక మార్పు కో కోరుకున్నారు. మార్పు కోరుకొని పది సంవత్సరాలు ఇక్కడ పాలించారు కాబట్టి ఈ అబద్ధపు మాటలు, ఈ చిల్లర మాటలు, ఈ పనికిరాని హామీలతోటి ఆ మాటలు నమ్మి ప్రజలు మోసపోయిరు. ఇదే మైక్ రేపు పొద్దున తీసుకుపోయి అవ్వకో ఏ తాత దగ్గర పెట్టు, ఎటువాయ మా కేసీఆర్ అనేటోళ్ళు ఏడ్చేటోళ్ళు ఉన్నారు. ఎందు ఎందుకు అనవసరంగా మా మా నెత్తి మీద మేము కొట్టు.
అంటారు అంటారు అట్లా
మీరు అడుగుతలేరా? మా దగ్గరకు వచ్చే బదులు జనరల్గా వేరే వాళ్ళ దగ్గర పోయి అడుగురు చెప్తారు.
ఏమంటారు వాళ్ళు?
ఏ ఏమొచ్చిందని అనుకుంటే ఏమి లేదు కదా, ఎందుకు అన్నారు? ఏ విషయంలో అయినా
ఆ పైలా శేఖర్ రెడ్డి గురించి మాట్లాడితే పైలా శేఖర్ రెడ్డి గురించి అంటున్నారు అట్లా, మళ్ళీ పైలా శేఖర్ రెడ్డి వస్తే బాగుంటుందని అంటున్నారా?
ఏమని? అవును, బీఆర్ఎస్ పార్టీ వస్తే బాగుంటుందని అంటారు, పైళ్ల శేఖర్ రెడ్డి వస్తే బాగుంటుందని చెప్తారు. కాన్సెన్స్లో పైళ్ల శేఖర్ రెడ్డి ఎన్ని గంటలకు ఉండేది తెలుసా? లేదు లేదు అనుకున్నా సిక్స్ ఓ క్లాక్ కాన్సెన్స్లు ఉండేది. దాదాపు అయినా కానీ డైలీ వచ్చేసి ఒక పది పన్నెండు గ్రామాలు తిరిగేది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు తిరుగుతాడా? తిరుగుతాడా అంటున్నా? ఏడంగా తిరుగుతాడు? పది గంటలకు వచ్చి పది గంటలకు ప్రోటోకాల్ టైం ఉంటే మూడు గంటలకు వస్తాడు.
తిరగట్లేదా?
మాకేం తెలియదా ముచ్చట?
సరే, ఈ విషయం పక్కన పెడితే ర్యాకల శ్రీనివాస్ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చిండు.
అవును,
బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతాడా, పార్టీ మారుతాడా?
మొత్తం నేను ఉన్నంత వరకు మొత్తం బీఆర్ఎస్లో ఉంటా, లైఫ్ లాంగ్.
లైఫ్ లాంగ్ నియోజకవర్గం.
నా ఊరు రాజకీయం, నా మండల రాజకీయం, అంతేకాదు కానీ మనం
ఓకే సరే, ఏదేమైనా నిజంగా కొన్ని విషయాలు నిజంగా మాట్లాడుకోవాలి సీనన్న. నిజంగా చెప్తాను, అంటే ఈ పార్టీ విషయం పక్కన పెడితే, జర్నలిస్ట్ విషయం పక్కన పెడితే, నిజంగా చెప్తున్నా, సిఆర్ టీవీ ఛానల్ ద్వారా నేను చెప్తున్నా.
చెప్పు.
నేను బయట ఉన్న టాక్ ఏంటంటే ర్యాకల శ్రీనివాస్, నేను ఆశించి కాదు, నిజంగా చెప్తున్నా, ర్యాకల శ్రీనివాస్ ఒక ఎమ్మెల్యే కాదు, ఒక పలుకుబడి ఉన్నటువంటి నాయకుడు కాదు, బట్ ఎవరికైనా ఆపద వస్తే, ఎవరైనా ఆపదలో ఉంటే కనుక తనకు తోచిన సాయం చేయడంలో ముందుకుంటాడట.
ఓకే,
ఇదేదో వాస్తవం, నేను బయట విన్నది ఒకటి. రెండవది, నేను ఒక విషయం విన్నా, పేదింటి కుటుంబం అంటే పేద ఇండ్లల్లో ఏదైనా పెళ్ళిళ్ళు జరిగితే ఆ కుటుంబానికి యాభై కిలోల బియ్యం ఇస్తారు, వాస్తవమైనది?
వాస్తవేనా?
ఇప్పుడు ఇస్తారు, అది నడుస్తుందా?
ఇగో నాకు అగ్రికల్చర్ వచ్చేసి లేదు లే అన్నా కూడా ఐదు నుంచి ఆరు ఎకరాలు నాటేస్తాను నేను. నేను ఒక్కని కూడా ఒక బస్తా బియ్యం అమ్మ. ఇక్కడ ఉన్నాయన్నీ ఏం చేస్తా జనరల్గా దానికి దున్నకానికి సరిపడేటటువంటి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి సంబంధించింది మాత్రమే అమ్మగలుగుతా. మిగతా ఏదైతే ఉంటుందో నా కార్యకర్తలు, నాకు సంబంధించిన నా విలేజ్ గ్రామ కార్యకర్తలు ఎవరైనా చావులకే కానీ, బతుకులకే కానీ, చెడ్డకే కానీ, మంచికే కానీ, ఒక గరీబ్ కుటుంబాలకే కానీ ఎవరైతే ఎవరైతే నాకు ఎక్కువ పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు తాజ్పూర్లో, ముస్లిం మైనార్టీకి సంబంధించిన కుటుంబాలు కానీ చాలా ఉంటాయి. వాళ్ళు ఊర్ల పొంటి పోయి పాపం బతకపోతారు, ఇల్లు లేవు, భూములు లేవు, కనీసం రేషన్ బియ్యం మీదనే ఆధారపడి ఉంటారు.
భూమి లేదు,
వాళ్ళు ఏదైనా పెళ్ళిళ్ళు ఏదైతే పేరంటాలు జనరల్గా ఏదైనా చావులు బతుకులు సంబంధించిన ఏదైనా వ్యవహారం చేయాలంటే సంత గ్రామానికి రాగలుగుతారు.
ప్రతి కుటుంబానికి ఇస్తారు.
ప్రతి కుటుంబము సంబంధించింది ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కానీ యాభై కిలోల బియ్యం ఇవ్వగలుగుతారు.
యాభై కేజీల బియ్యం ఇస్తారా? ఇంకో ఇంకో మాట కూడా విన్నాను మీ మీ గురించి నేను. ఎక్కువగా మీరు గవర్నమెంట్ స్కూళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారట. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి పుస్తకాలు కానివ్వండి, బ్యాగ్స్ కానీ చేసే చిన్న సాయం కలిగిన తర్వాత విషయం చూస్తే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం ముందుకుంటారట. ఎందుకు ప్రభుత్వ పాఠశాల మీద మీకు అంత మక్కువ ఎందుకు?
ఈ ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు ఏదైతే ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రభుత్వ పాఠశాలలు మూతపడితే రేపు పొద్దుగాల ఏదైనా భవిష్యత్ తరాలకు ప్రభుత్వ పాఠశాలను మనం ప్రోత్సహించినట్టయితే ప్రభుత్వ పాఠశాల రేపు ఇన్ ఫ్యూచర్ రా మంచిగా డెవలప్మెంట్ అయితే గవర్నమెంట్ పాఠశాలలో చదివిన వాళ్ళు కలెక్టర్ కాలేదా, ఐఏఎస్ కాలేదా, ఐపీఎస్ కాలేదా, ఏ ఉద్యోగానికి అర్హులు కాదు. రేపు పొద్దుగాల ఇప్పుడు ఉన్న టీచర్స్ అందరూ ప్రైవేట్ పాఠశాలలో చదివి వచ్చి చెప్తున్నారా? ప్రైవేటు పాఠశాల యాజమాన్యం కూడా గవర్నమెంట్ పాఠశాలలోనే చదివింది మరి.
<laughs> అవును, ఎస్. రెండవ విషయం అన్న, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా వచ్చింది కదా, కోవిడ్ వచ్చింది కదా, ఆ టైంలో భువనగిరి నియోజకవర్గంలో మీరు చేసిన సేవలు ఇప్పటికి గుర్తున్నాయి, చాలామంది చెప్తుంటారు అట్లా.
అవును,
మీరు ఆ కోవిడ్ టైంలో మీరు ఎలాంటి సేవలు అందించారు?
వాస్తవానికి నేను గ్రామాల పొంటి మాత్రం నేను తిరగలేదు, ఎందుకంటే కోవిడ్ సిచ్యువేషన్ కాబట్టి ఒక గ్రామం నుండి ఒక గ్రామాన్ని రాణిస్తలేరు.
తిరగలేదు.
అంటే ఏ గ్రామంలో ఆ సిచ్యువేషన్ అలాంటిది.
అంటే ఆ సిచ్యువేషన్ అట్లుండే.
మన ప్రోత్సాహం మనం తోచినంత ఏదో ఏముంటుందన్న రైసు, కూరగాయలు, పప్పు, ఉప్పు, కూరగాయలు.
ఏ ఏం సప్లై చేసారు మీరు అప్పుడు ఆ టైంలో? శానిటైజరు.
ఇరవై మందిని అసలు వాళ్ళని ఐసోలేషన్లో పెట్టి వాళ్ళ నిమ్మలంగా పర్ఫెక్ట్గా వాళ్ళని ఏ పద్ధతిలో ఉంచాలో ఆ పద్ధతిలో మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐసోలేషన్ ఏది మన వార్డ్స్ ఏర్పాటు చేసినాం. గవర్నమెంట్ హాస్పిటల్లో, మళ్ళీ ప్రైవేట్కి సంబంధించిన దాంట్లో ఆడాడ మన గవర్నమెంట్ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ అందులో అందులో కొన్ని రూమ్స్, అందులో కూడా ఏదైతే కరోనా వచ్చిన వాళ్ళని మా విలేజ్ నుంచి కానీ పక్క విలేజ్లో కానీ అట్లా హెల్ప్ చేయడం, పంపించడం జరిగింది.
హాస్పిటల్లో. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే ర్యాకల శ్రీనివాస్ మీరు జడ్పీటీసీ పోటీ చేయాల్సిందే అని కనుక పైళ్ల శేఖర్ అంటే జడ్పీటీసీ పోటీ చేయబోతున్నా మీరు?
అన్న పార్టీ ఆదేశాలు అవి.
ఆదేశిస్తే
ఆదేశిస్తే చెప్ప, ఆ టైం వచ్చినప్పుడు చూద్దాము, దానికి తొందర ఎందుకు వచ్చింది?
ఆ పార్టీ ఆదేశం
నేనే ఉన్నానా? నాకంటే పెద్ద పెద్ద మంచి మంచి గొప్ప గొప్ప నాకు ఏజ్ ఉంది, నా లెక్క ఉంది అనా.
మీకు మీకు అవకాశం వస్తే మీకు అవకాశం వస్తే మీకు అవకాశం వస్తే
నేను వచ్చేసి ముప్పై ఎనిమిది ఏళ్ళే, నాకు అవకాశం కాదన్న, నాకు అవకాశం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కాకుండా ఇంకా ఇంకా పదేళ్ళకైనా వస్తుంది. నా అవకాశం గురించి నేను వెయిట్ చేస్తా.
వస్తుంది.
నాకంటే ముందుగాల ఆశాభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇయ్యనీకి నేను సిద్ధంగా ఉంటా. ఎందుకంటే
అంటే పార్టీ ఆదేశం ఎవరికి అవకాశం ఇచ్చినా సపోర్ట్ చేస్తారు, మీకు ఇచ్చినా చేస్తారు.
చేస్తాము, మనకిస్తే చేయగలుగుతాం, దాంట్లో పెద్ద ఇబ్బంది పడవలసిన అవసరం ఉంది. ఈరోజే పార్టీకి ఇదే ఇదే లాస్టా, లేకపోతే మన ఏజ్ ఇప్పటికే లాస్టా? మనకు మనకు ఫ్యూచర్ ఉంటే నాలుగు కాదు ఇంకా పదేళ్ళకు చేయగలిగినా చేయగలుగుతాం. మనకంటే ఆశాభావులు ఎవరైనా ముందుగా ఉండి చాలా సీనియారిటీ ఉన్నోళ్ళు, చాలా అప్పటి నుంచి కష్టపడ్డోళ్ళు వాళ్ళకల్లా వాళ్ళకి అవకాశం ఇస్తారు. దాంట్లో ఇబ్బంది పడవలసిన.
భువనగిరి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయా బీఆర్ఎస్ పార్టీలో?
బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఏడు ఉంటాయన్న పడే చెప్తారు.
ఎందుకు లేదా?
కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నాం ఏంది ఇది?
బీఆర్ఎస్ పార్టీలో లేదా?
బీఆర్ఎస్ పార్టీ అసలు ఒక పిలిపిస్తే వందల మంది జామ అవుతారు. కాంగ్రెస్ పార్టీలో పిలిపి చూద్దాం ఎంతమంది వస్తారో. కాంగ్రెస్ పార్టీలో పిలిపి ఎక్కడ ఏడంది వస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీలో
ఈ వెనకమారిన పూల పెట్టాడు, నువ్వు ముందు పోతుంటే వెనకమారిన పూల పెడతారు. మా బీఆర్ఎస్ పార్టీలో అట్లుంటాయి, ఒక్కటే వే ఒకటే దారి.
బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు.
కేసీఆర్ పిలిపించిందంటే, కేటీఆర్ పిలిపించిందంటే, కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా పిలిపించినంటే కథమే.
భువనగిరి భువనగిరి నియోజక భువనగిరి భువనగిరి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు లేవా బీఆర్ఎస్ పార్టీలో?
లేవు బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలే ఉన్నాయి, లేవు.
చింతల వెంకటేశ్వర రెడ్డి వర్గమా పైళ్ల శేఖర్ రెడ్డి?
ఇప్పుడు మా కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు? చింతల వెంకటేశ్వర రెడ్డి అన్న కానీ జిల్లా నాయకులు ఏ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉంటే ఆ ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అడుగుజాడలో ఆయన చెప్పే పద్ధతిలో పనిచేయగలుగుతారు. వెంకటేశ్వర రెడ్డి అన్న వస్తే మేము పోమా, లేకపోతే పైళ్ల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు వస్తే మేము పోమా, కంచర్ల రామకృష్ణారెడ్డి సారు వస్తే మేము పోమా? మాకు వర్గాలే కడి ఎక్కడ పడితే మా పార్టీ పెద్ద మనుషులు ఎవరు వస్తే ఎవరికి మాజీ ఆలేరు పక్క శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే గారు వాళ్ళు మీటింగ్ పెట్టినా మేము పోగలుగుతాము. పార్టీ సిద్ధాంతం అవి. వర్గాలు ఎక్కడి వర్గాలు? ఇంత అన్నదాములం అయింది భూమి కాడ కొట్లాడుకుంటామా? అది ఎందుకు వర్గాలు?
ఉండదు బీఆర్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అట్లా కాంగ్రెస్ పార్టీలు ఉంటాయి. వర్గాలు లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు ఏంది? సడన్లో వచ్చి మూడేళ్ళు నాలుగేళ్లలో ముఖ్యమంత్రి అయ్యాడు. అదేదో ముందున్న లీడరు ఏ ముదిరిపోయిన లీడరు వచ్చేంత మందూరు ఏడంగా రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే.
కే కేటీఆర్ కూడా సడన్గా వచ్చి మంత్రి అయింది మరి.
సర్పంచ్ ఎలక్షన్లలో కనీసము ఒక థర్టీ పర్సెంట్ గెలవమని కాంగ్రెస్ పార్టీని. గ్రామ పంచాయతీలు మొత్తం చెత్త చెదారంతో కూడి జీతాలు లేవు వాళ్ళకు, వర్కర్స్ కు. గ్రామ పంచాయతీ వర్కర్స్ కు సాలరీస్ లేవు. వర్కర్ మూడు నెలలు నాలుగు నెలల సంది సాలరీస్ లేవు. ఈ అసలు చెత్త చెదారం మోరీలు తీస్తాను కూడా గ్రామ పంచాయతీ వర్కర్ వర్కర్ పనికొస్తలేదు. సెక్రటరీ నెత్తి కొట్టుకుంటారు, స్పెషల్ ఆఫీసర్ నెత్తి పట్టుకుంటారు. ఇక్కడ ఇంకా ఇంకా కాంగ్రెస్ గెలుస్తారు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
మీది
పల్లెలు ఎట్లుండే, పట్టణాలు ఎట్లుండే, ఎట్లా పల్లె ప్రకృతి వనము, ఎట్లా వైకుంఠ ధామాలు, ఎటువంటి ఒక పల్లె పల్లెకు గ్రామ గ్రామానికి ఎటువంటి ట్రాక్టరు, తడి చెత్త పొడి చెత్త, ఎస మొత్తం చెట్లు నాటుడు. కానీ
భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి,
గొప్ప నాయకుడు, మంచి నాయకుడు. ఏదైనా పనులు పడ్డా కానీ ఇంటోళ్ళ కంటే ముందుగాల, బంధువుల కంటే ముందుగాల వచ్చి గొప్ప మనసున్న మహారాజు పైళ్ల శేఖర్ రెడ్డి.
హరీష్ రావు
ఉద్యమ నాయకుడు, ఉద్యమ కిరీటం.
తెలంగాణ స్థాపించడంలో మరో ఒక గొప్ప వ్యక్తి.
కేసీఆర్.
కేసీఆర్ తెలంగాణ జాతిపిత.
ఉమ్.
తెలంగాణ ఏదైతే స్థాపించి తె- నా తెలంగాణ మన తెలంగాణ అని చెప్పుకునే ఒక గర్వంగా చెప్పుకునే గొప్ప వ్యక్తి కేసీఆర్. ఈరోజు C R T V signature of Chiranjeevi subscribe చేయండి. ఈ ఛానల్ను ముందుకు సాగదించి గొప్పగా నడుపుతున్నటువంటి చిరంజీవి గారికి మా తరపున, ఆ, మా ప్రజల తరపున, ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు మంచి వ్యక్తిత్వంతో ఏదైతే వాస్తవాలను చూపించే గొప్పగా చూపించాలని కోరుకుంటూ అతనిపై ఆ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తమరిపై ఉండాలని మరొకసారి ఆ ఛానల్కు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.